Hi friends, welcome back to my channel Mohini Murali vlogs అండి. ఈ వీడియోలో ఫోర్త్ క్లాసు ఫిఫ్త్ క్లాస్ చదివే పిల్లలకి షర్ట్ ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో ఒకే వీడియోలో అయితే చూపిస్తాను. చాలా క్లియర్గా చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే షర్ట్ కటింగ్ అయితే చూద్దామండి. ఆల్రెడీ ఉన్న ఆది షర్ట్ని యూజ్ చేసుకొని కొలతలు ఎలా తీసుకొని షర్ట్ కట్ చేసుకోవాలో చూద్దాము. ఈ క్లాత్ని అయితే ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఇలా నీట్గా ఓపెన్ చేసుకొని ఓపెన్స్ అనేటివి మన వైపుకి వచ్చేలాగా పెట్టుకొని నీట్గా సర్దుకోవాలి క్లాత్ మొత్తం కూడా. ఈ ఓపెన్స్ అనేటివి మన వైపు ఉండాలి, ఫోల్డింగ్స్ అనేటివి మనకు ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలండి. ఇలా వేసుకున్న తర్వాత కింద వైపు ఎడ్జెస్ అన్నీ సమానంగా కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ అన్నీ సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఆది షర్ట్ని తీసుకొని కొలత ఎలా తీసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఆది షర్ట్ని ఇలా నీట్గా ఓపెన్ చేసుకొని మనము హైట్ అనేది కొలుచుకుందాము. హైట్ తీసుకునేటప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ నుంచే తీసుకోవాలండి, బ్యాక్ పార్ట్ వైపు నుంచి తీసుకోకూడదు. ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి కింది వైపుకి కొలుచుకోవాలండి హైట్ అనేది. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకొని హైట్ అనేది కొలుచుకోవాలి. మనకి హైట్ అయితే ట్వంటీ వన్ ఇంచెస్ వచ్చిందండి షర్ట్ హైటు. ఇప్పుడు వెడల్పు ఎలా కొలుచుకోవాలో చూద్దాము. Shirt back side side joints చేస్తుంటాం కదండి, ఇటు సైడ్ సైడ్ జాయింట్స్ నుంచి ఇటు సైడ్ సైడ్ జాయింట్స్ వరకు ఎంత ఎంత అయితే వస్తుందో అంత అనేది కొలుచుకోవాలి. మనకి షర్ట్ లూస్ వచ్చి ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చిందండి. ఇప్పుడు ఈ రెండు కొలతల ఆధారంగా షర్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ముందైతే మనము బటన్స్ కాజాలు స్టిచ్ చేసుకుంటాం కదండి, ఆ పట్టీ స్టిచ్ చేసుకోవడానికి ఈ ఓపెన్స్ వైపు ఒక ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రాగా క్లాత్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దాన్ని స్ట్రైట్గా లైన్ లాగా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు కింది వైపు మనము షర్ట్కి ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడానికి ఇంకొక ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రాగా అనేది మార్కింగ్ చేసుకొని కింది వైపు కూడా స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి మనము హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. మనకి shirt height twenty one inches, పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ కలుపుకొని ట్వంటీ వన్ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా ట్వంటీ వన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి పై వైపున. ఇప్పుడు ఆది షర్ట్ నుంచి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూద్దాము.
ఇప్పుడు షర్ట్కి ఒక వైపు షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇంకో వైపు షోల్డర్ దగ్గర వరకు ఇలా కొలుచుకోవాలండి. షోల్డర్ వచ్చి మనకి థర్టీన్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు థర్టీన్ ఇంచెస్లో సగము సిక్స్ అండ్ హాఫ్కి షోల్డర్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. అదే సిక్స్ అండ్ హాఫ్ని ఇలా కింద వైపు కూడా మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ విడ్త్ అనేది మార్కింగ్ చేసుకుందాము. నెక్ విడ్త్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఫోర్త్ క్లాస్ పాపకైతే స్టిచ్ చేస్తున్నాను కాబట్టి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పొడవు, టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా మార్కింగ్ చేసుకొని బాక్స్ లాగా డ్రా చేసుకొని ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను. అదే ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ వాళ్ళకైతే two inches two inches marking చేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది కదా, చంక డౌన్ కోసం కూడా సిక్స్ అండ్ హాఫ్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి చంక దగ్గర. ఇప్పుడు షోల్డర్ వైపు ఒక హాఫ్ ఇంచుకి కానీ ముప్పావు ఇంచుకి కానీ ఇలా మార్కింగ్ అనేది చేసుకొని నెక్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా కలుపుకోవాలండి. మనం షర్ట్ కట్ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఇలా క్రాస్గా అనేది మార్కింగ్ చేసుకోవాలండి షోల్డర్ దగ్గర. ఇప్పుడు లోతు తీసుకోవడానికి చంక దగ్గర వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్లో డ్రా చేసుకుంటున్నాను. మనకి వెడల్పు ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది కదండి. ఫిఫ్టీన్ ఇంచెస్లో సగం వచ్చి సెవెన్ అండ్ హాఫ్. షర్ట్ ఒక రవ్వ లూజ్ పెట్టమన్నారండి, అందుకని ఎయిట్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకొని ఇప్పుడు అక్కడ నుంచి ఒక వన్ ఇంచ్కి ఖర్చు కోసం డ్రా చేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే అలాగా కింది వైపు కూడా ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్, అలాగే వన్ ఇంచ్ ఖర్చు కోసం ఒక మార్కింగ్ తీసుకొని ఈ రెండింటిని కూడా స్ట్రైట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు నెక్ దగ్గర మనం కట్ చేసుకునేటప్పుడు ఇలా స్ట్రైట్గా కాకుండా ఒక కొంచెం ఇలా క్రాస్గా అనేది కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. ఇలా నెక్కు షోల్డర్ అనేది కట్ చేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ పార్ట్లో కాజా పట్టి బటన్ పట్టీకి ఒకటిన్నర ఇంచు వదులుకున్న దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు సైడ్ దగ్గర నుంచి కూడా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద వైపు ఒకటిన్నర ఇంచు వదిలిన దగ్గర కూడా ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న దాని పక్కనే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నానండి. దానికి ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు రావాలి. ఓపెన్స్ అనేటివి మనకి ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేలాగా బ్యాక్ పార్ట్ని అయితే మనం పెట్టుకొని కింది వైపు ఎడ్జెస్ అన్నీ కూడా సమానంగా కట్ చేసుకోవాలండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని మనం ఇక్కడ కాజాకి అలాగే బటన్స్కి వదులుకున్నాం కదండి ఒకటిన్నర ఇంచు, ఆ పట్టీని అనేది ఇలా లోపలికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఈ మన బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ పైన ఆ ఫోల్డింగ్ అనేది వచ్చేలాగా నీట్గా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఒక టూ ఇంచెస్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలండి పై వైపుకి. అదే ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ వాళ్ళకైతే ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా టూ ఇంచ్కి అనేది షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. మనం ఎలా అయితే క్రాస్ తీసుకున్నామో సేమ్ అదేలాగా బ్యాక్ పార్ట్కి కూడా ఇలా క్రాస్గా డ్రా చేసుకొని నెక్ దగ్గర మాత్రం స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చి two point five inches, neck width వచ్చి ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా మార్కింగ్ చేసుకొని లైట్గా ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలండి. మనము బ్యాక్ పార్ట్కి ఎక్కువ లోత్ అనేది తీసుకోకూడదు నెక్. ఇంకా మిగతా అంతా కూడా ఇలా స్ట్రైట్గా పై వైపుకి కలుపుకొని చుట్టూ ఎట్లుందో అదేలాగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలండి బ్యాక్ పార్ట్. అదే పెద్దవాళ్ళకైతే ఇక్కడ షోల్డర్ దగ్గర ఫైవ్ ఇంచెస్ అలా మార్కింగ్ చేసుకొని దాన్ని ఎక్స్ట్రాగా కట్ చేసుకొని జాయింట్ చేసుకుంటారండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత కింది వైపు ఒకటిన్నర ఇంచు దగ్గర కూడా ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది తీసుకోవాలండి. చంక దగ్గర ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా నీట్గా లోత్ అనేది తీసుకోవాలి క్రాస్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు జోబీ కట్ చేసుకోవడానికి మనము టూ ఇంచెస్ వెడల్పు అలాగే ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచు పొడవు ఉండేలాగా ఒక క్లాత్ అనేది తీసుకొని మనము జోబీ కోసం కట్ చేసుకోవాలండి. మనకి జోబీ ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా స్క్వేర్ లాగా కావాలంటే స్క్వేర్ లాగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా క్రాస్గా తీసుకుంటున్నానండి జోబీని. తీసుకునేటప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు జోబ్ కూడా కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. మిగిలిన క్లాత్లో ఇలా క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ పైన వేసుకొని ఎడ్జెస్ అన్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆది షర్ట్ తీసుకొని హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. కింది వైపు మనము ఇక్కడ మనం పట్టి అనేది స్టిచ్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కుట్లు కోసం ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. టోటల్గా సెవెన్ ఇంచెస్ అయితే వచ్చిందండి హైటు. అదే సెవెన్ ఇంచెస్ని చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి. చంక డౌన్ కోసం త్రీ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకొని ఆది షర్ట్లో నుంచి చంక లూస్ ఎంత ఉందో కొలుచుకోవాలండి. చంక లూస్ వచ్చి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు six point five inches marking చేసుకొని అలాగే హ్యాండ్ లూస్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనము బ్లౌజ్కి అయితే ఎక్స్ట్రాగా జాయింట్లు వేస్తాం కదండి, షర్ట్కి అలా జాయింట్లు వేయడానికి కుదరదు కాబట్టి ఒక ఒకటిన్నర ఇంచ్ ఎక్స్ట్రాగానే క్లాత్ అనేది మార్కింగ్ చేసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసి మనం బ్లౌజ్కి ఎట్లయితే లోతు తీసుకుంటామో హాఫ్ ఇంచ్కి అదేలాగా లోత్ అనేది తీసుకొని ఫ్రంట్ పార్ట్ వైపు ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఈ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ వచ్చేలాగా వేసుకొని బ్యాక్ పార్ట్ని దీనిపైన వేసుకొని బ్యాక్ పార్ట్ షేప్ ఎలా ఉందో అలాగా ఒక ఫోర్ ఇంచెస్ క్లాత్ని అయితే కట్ చేసుకోవాలండి. మనము షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకోవడానికి ఎక్స్ట్రాగా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ షోల్డర్ నెక్ ఎంత ఉందో అంతే కట్ చేసుకొని హైట్ మాత్రం మనకి ఒక ఫోర్ ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఫోర్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఈ పీస్ ఎలా జాయిన్ చేసుకోవాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూద్దామండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ జోబీ కూడా కట్ చేసుకున్నాం కదా, ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము రండి. కట్ చేసుకున్న షర్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకుందామండి. మనము ఒకటిన్నర ఇంచ్ ఎక్స్ట్రా వదులుకున్నాం కదా, దాన్ని ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డింగ్ అనేది చేసుకొని ఒక పట్టీలాగా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా పై వైపు నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి, ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా కింది వైపు వరకు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పట్టీకి ఎడ్జ్న ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. మనకి ఫినిషింగ్ నీట్గా ఉండడానికి చూడ్డానికి రెడీమేడ్ షర్ట్ లాగా ఉంటుందండి ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే. ఒక పార్ట్కి అయితే స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక పార్ట్ ఫ్రంట్ పార్ట్కి అయితే స్టిచ్ చేసుకుందాము. దీన్ని పై వైపు నుంచి కుట్టుకున్నాం కదండి, ఇంకొక పార్ట్కి ఇలా కింది వైపు నుంచి ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. మనము ఫ్రంట్ పార్ట్స్ ఎప్పుడు కుట్టుకునేటప్పుడు ఆపోజిట్ ఆపోజిట్గా కుట్టుకోవాలండి. దీనికి కూడా ఆ ఫోల్డింగ్ ఎడ్జ్న ఒక కుట్టు అనేది వేసుకోవాలి. పై వైపున కింద వైపున ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు జోబ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మనకి స్టిచ్ చేస్తున్నప్పుడు రైట్ సైడ్ పార్ట్ అంటే మనం వేసుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా జోబ్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ జోబీకి పట్టి పెట్టడానికి స్కర్ట్ క్లాత్లో నుంచి ఒక ఒకటిన్నర ఇంచు క్లాత్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక స్టిచ్ అనేది వేసుకొని ఇప్పుడు ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలండి పట్టీలాగా. ఈ జోబీ వచ్చి మనం స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి రైట్ సైడ్ వచ్చేలాగా ఉండాలి. మనము వేసుకున్నప్పుడు షర్టు లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా జోబీని అనేది స్టిచ్ చేసుకోవాలండి. ఇలా పట్టీలాగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ ఫోల్డింగ్ ఎడ్జ్ను కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు జోబీ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ పార్ట్లో ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. చంక దగ్గర నుంచి ఒక టూ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచ్ కింద వైపు నుంచి జోబీ అనేది ఇలా లోపలికి ఒక పావు ఇంచ్ అనేది క్లోజ్ చేసుకొని ఇలా క్రాస్గా వేసుకొని మళ్ళీ అక్కడ నుంచి స్ట్రైట్గా అనేది కుట్టు వేసుకోవాలండి. ఆ పట్టీ దగ్గర ఫస్ట్ క్రాస్గా అనేది స్టిచ్ వేసుకోవాలి. మనం జోబీ ఎట్లయితే కట్ చేసుకున్నామో అదే షేప్లో ఒక పావు ఇంచ్ అనేది ఇలా లోపలికి ఫోల్డింగ్ అనేది చేసి చుట్టూ కూడా కుట్టుకుంటూ రావాలండి.
ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత చివర్లో కూడా ఆ బార్డర్ దగ్గర ఇలా క్రాస్గా అనేది కుట్టి రఫ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే జోబీ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రాస్గా అనేది కుట్టుకోవాలండి పట్టి పైన రెండు వైపులా కూడా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకుందాము. ఫస్ట్ బ్యాక్ పార్ట్కి మనము షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకోవడానికి ఒక ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. జెంట్స్ టైలర్స్ కుట్టే వాళ్ళైతే ఇక్కడ కట్ చేసి కుడతారండి, పెద్దవాళ్ళకైతే. చిన్నపిల్లలకే కాబట్టి మనం ఏం కటింగ్ లేకుండా డైరెక్ట్గా అలాగే పీస్ పెట్టి స్టిచ్ చేసుకున్నా కూడా ఆ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన మనం తీసుకున్న ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టి కరెక్ట్గా ఆ షేప్కి తగినట్టు చుట్టూ కుట్టుకుంటూ రావాలి. ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చి కింది వైపు ఒక పావించి ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్నా కూడా మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా ఉంటుందండి షోల్డర్ దగ్గర. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ పైన పెట్టి షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసుకుందాము. రెండు ఫ్రంట్ పార్ట్లను కూడా బ్యాక్ పార్ట్ పైన పెట్టి షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకుందామండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనకి ఈ షోల్డర్ దగ్గర ఖర్చు అనేది ఇలా కనిపించకుండా ఉండడానికి జస్ట్ ఇలా ఫోల్డింగ్ అనేది చేసి ఆ ఫోల్డింగ్ పైన ఒక కుట్టు అనేది వేస్తున్నాను. సేమ్ ఇదేలాగా ఇంకొక షోల్డర్ దగ్గర మడిచి కుట్టుకోవాలండి. కొంచెం అలా లోపలికి మడిచి ఖర్చు అనేది కనిపించకుండా ఉండడానికి ఇలా కుడుతున్నాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. లోపల వైపు పై వైపును కూడా ఖర్చు అనేది కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్కి కింద పట్టీలాగా స్టిచ్ చేయడానికి స్కర్ట్ కలర్ క్లాత్ అయితే ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసుకున్నానండి. ఇప్పుడు కింద ఆ క్లాత్ పెట్టి పై వైపున మన హ్యాండ్ కట్ చేసుకున్న హ్యాండ్ని పెట్టి ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా సరే ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా లోతు తీసుకున్నది ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి స్టిచ్ చేసుకోవాలండి. ఇలా రెండో హ్యాండ్కి కూడా పట్టీని కుట్టుకున్న తర్వాత ఆ పట్టీని పై వైపుకి ఇలా తిప్పి డబల్ ఫోల్డింగ్ వేసి మనకి ఎంత వెడల్పు కావాలో పట్టి అంత వెడల్పుతో కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ పట్టి చివరన ఎడ్జ్న ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుందండి. చూడండి, ఇలా అయితే కుట్టుకున్నాం కదా, సేమ్ ఇదేలాగా ఇంకొక పార్ట్కి కూడా పట్టీని డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత దీనికి కూడా ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా కుట్టుకున్నట్లయితే హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ అవుతుంది. షర్ట్కి హ్యాండ్స్ జాయిన్ చేసుకోవడానికి ఇప్పుడు షోల్డర్ కుట్టేసాం కదండి, అక్కడ నుంచి కాకుండా మనము బ్యాక్ అనేది ఎక్స్ట్రాగా తీసుకున్నాం కాబట్టి ఈ సైడ్ దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా పట్టుకుంటే మనకి మిడిల్లో ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకొని అక్కడ నుంచి మనము హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలండి. సేమ్ అదేలాగా ఇంకొక పార్ట్కి కూడా సైడ్ ఎడ్జ్ నుంచి పట్టుకొని మిడిల్ ఎక్కడ వస్తుందో అక్కడ టక్స్ అనేది పెట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి కాకుండా మనం టక్స్ పెట్టుకున్న దగ్గర నుంచి హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్కి ఫ్రంట్ లోత్ తీసుకున్నది ఫ్రంట్ వచ్చేలాగా పెట్టుకొని మనం టక్స్ ఇచ్చుకున్న దగ్గర నుంచి హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలండి. నార్మల్గా మనం బ్లౌజులు కుట్టినట్టు షోల్డర్ దగ్గర నుంచి కాకుండా చివర్ల ఎడ్జ్ నుంచి ఇలా మిడిల్కి ఫోల్డింగ్ చేసుకొని ఎక్కడికి మిడిల్ వస్తుందో అక్కడికి టక్స్ పెట్టుకొని అక్కడ నుంచి హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలండి. ఇప్పుడు అక్కడ నుంచి ఒక కుట్టు వేసుకొని జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసుకొని సైడ్ జాయింట్స్ దగ్గర నుంచి ఇలా మళ్ళీ షోల్డర్ దగ్గరికి స్టిచ్ చేసుకుంటూ వచ్చి ఇంకొక సైడ్ కూడా హ్యాండ్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత దానిపైన డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మనము టక్స్ ఇచ్చుకున్న దగ్గర నుంచి హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. మనము ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా పై వైపున మార్కింగ్ చేసుకుంటాం కదండి కట్ చేసుకున్నప్పుడు, అందువలన మనము చంక దగ్గర నుంచి మిడిల్ పాయింట్ ఎక్కడ వస్తుందో అక్కడ టక్స్ ఇచ్చుకొని అక్కడ నుంచి అయితే హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలండి. ఇది ఒకటి డిఫరెంట్గా ఉంటుంది మనకి షర్ట్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్స్ రెండు జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ పైన పైకుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా ఇలా వేసుకున్నట్లయితే హ్యాండ్ పైకి లేసుకున్నట్టు లేకుండా నీట్గా కుట్టు వేసుకుంటే అణిగినట్టు ఉంటుంది. ఫినిషింగు చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఇదేలాగా ఇంకొక పార్ట్కి కూడా పై కుట్టు అనేది వేసుకోవాలి హ్యాండ్ దగ్గర. ఇలా టూ హ్యాండ్స్కి పై కుట్టు అనేది ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఇలా మనం కుట్టుకున్న దగ్గర నుంచి ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ అనేది చేసుకొని మనం కటింగ్ చేసుకున్నప్పుడు ఖర్చు ఎంత అయితే వదులుకుంటామో అంతవరకు పెట్టుకొని షర్ట్ని ఇలా సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని రెండింటిని ఇలా పట్టుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దాని పక్కనే ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత సైడ్లో ఇలా చిన్న చిన్న టక్స్లు అనేది ఇచ్చుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ అలాగే థ్రెడ్ ఉంటే కట్ చేసుకున్నట్లయితే మనకి ఒక సైడ్ సైడ్ జాయింట్ అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి ఎలా ఉందో. సేమ్ ఇదేలాగా ఇంకొక సైడ్ కూడా సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలండి.
షర్ట్ కటింగ్ ఒక వీడియోలో, స్టిచ్చింగ్ ఒక వీడియోలో పెడితే చూసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. అందుకని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఒకే వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక సైడ్ కూడా హ్యాండ్ని జాయిన్ చేసుకున్న తర్వాత షర్ట్కి కింది వైపు మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడానికి ఒకటిన్నర ఇంచ్ అయితే వదిలాం కదా, ఆ ఒకటిన్నర ఇంచు క్లాత్ని ఇలా లోపలికి డబల్ ఫోల్డింగ్ వేసి కుట్టుకుంటూ రావాలండి. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కమెంట్స్కి అయితే రిప్లై ఇస్తానండి. ఇలా చుట్టూ కూడా కింది వైపు డబల్ ఫోల్డింగ్ వేసి కుట్టుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత షర్ట్ని ఇలా రివర్స్ చేసుకోవాలండి పై వైపుకి. ఇలా రివర్స్ చేసుకున్నట్లయితే shirt stitching ninety percent complete అయిపోతుందండి. ఇప్పుడు మొత్తం స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం ఇంకేం కుట్టుకోవాలి, ఇక్కడ మనము కాలర్ అయితే కుట్టుకోవాలండి. కాలర్ ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా ఇలా మిడిల్లోకి పట్టుకోవాలండి. మిడిల్లోకి పట్టుకొని షోల్డర్స్ రెండు కూడా ఇలా సమానంగా పట్టుకొని బ్యాక్ వైపు మిడిల్లో ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకున్న దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టి కాలర్ కోసం కొలత అయితే తీసుకోవాలండి. క్లాత్ని టేప్ని ఇలా పట్టుకొని చివరి వరకు కొలుచుకోవాలండి. మనకి సెవెన్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. చూడండి, సెవెన్ పాయింట్ సెవెన్ ఇంచెస్ అయితే వచ్చింది కాలర్ పొడవు డబల్ ఫోల్డింగ్ పైన. ఇప్పుడు మనము హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలండి కాలర్ కోసము. స్కర్ట్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను కాలర్ స్టిచ్ చేసుకోవడానికి. ఇలా డబల్ ఫోల్డింగ్ పైన వేసుకొని మన కాలర్ పొడవు ఎంత వచ్చిందంటే సెవెన్ పాయింట్ సెవెన్ ఇంచెస్ వచ్చింది. హాఫ్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రాగా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని పొడవు అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, వెడల్పు వచ్చి త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నానండి. పొడవు వచ్చి ఎయిట్ పాయింట్ టూ ఇంచెస్, వెడల్పు వచ్చి త్రీ ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను ఖర్చులతో కలిపి. ఇప్పుడు ఆ ఖర్చు అనేది ఎక్స్ట్రాగా ఉండేది కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాలర్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పై వైపు ఇలా క్రాస్గా, కింది వైపు ఇలా కొంచెం ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకొని కాలర్ అయితే కట్ చేసుకోవాలి. మీకు ఇలా అర్థం కాకపోతే ఆల్రెడీ మీకున్న ఆది షర్టు కాలర్ని పెట్టి ఆ షేప్ ఎట్లుంటే అట్లా తీసుకోండి. పై వైపుని ఇలా ఒక పావు ఇంచ్ అనేది కట్ చేసుకోవాలండి కొంచెం లోతుగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని వన్ సైడ్ ఇలా కొంచెం ఒక పావించు లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. మనము కాలర్కి క్యాన్వాస్ ఏమి యూజ్ చేయడం లేదు కాబట్టి క్లాత్ పైన నేను కాలర్ని కట్ చేసుకుంటున్నాను. మనం క్యాన్వాస్ యూజ్ చేసే పని అయితే ఈ కాలర్ అనేది క్యాన్వాస్ పైన పెట్టి కట్ చేసుకొని క్లాత్ పైన పెట్టి స్టిచ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము మందంగా ఉండడానికి కాలరు ఇలాంటి క్లాత్లు రెండు అయితే తీసుకుంటున్నానండి. ఇలాంటి క్లాతులు రెండు తీసుకొని ఒకవైపు మాత్రం ఎడ్జెస్ అన్నీ సమానంగా ఉండేలాగా కట్ చేసుకుంటున్నాను. పై వైపు ఉన్న ఎడ్జెస్ కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చండి. ఇలా డబుల్ క్లాత్ తీసుకొని ఆల్రెడీ మనం స్టిచ్ చేసి పెట్టుకున్న కాలర్ని దీనిపైన పెట్టి కింది వైపు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా వదలాలి. ఎక్స్ట్రాగా వదిలి రాంగ్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా పెట్టి కాలర్ చుట్టూ కూడా ఒక పావించు వెడల్పుతో కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. కరెక్ట్గా పావించు వెడల్పుతోనే చుట్టూ కూడా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మనం తీసుకున్న షేప్కు తగినట్టు ఆ కార్నర్స్లో సూదిని ఇలా కిందకి దింపి కుట్టుకుంటూ రావాలండి. కాలర్ ఇలా కట్ చేసుకోవడం రాకపోతే మీ ఆది షర్ట్ తీసి దాని షేప్ ఎలా ఉందో చూసి కట్ చేసుకోండి. ఏం టెన్షన్ పడకుండా నీట్గా వస్తుందండి అలా కట్ చేసుకున్నా కూడా. చుట్టూ ఇదేలాగా కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి. కాలర్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా అయితే ఉంటుందండి. సేమ్ ఇదేలాగా కుట్టుకోవాలి. మనము కింది వైపు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వదులుకొని స్టిచ్ చేసుకున్నాం కదండి, అది పావించు ఉండేలాగా మనము కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా కాలర్ కన్నా ఒక పావించ్ అనేది ఎక్స్ట్రాగా క్లాత్ అనేది వదిలి మిగతా ఉన్న క్లాత్ మొత్తం కాలర్ షేప్కు తగినట్టు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆ కార్నర్స్లో షేప్ తిరగడానికి చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోవాలండి. ఇలా కట్స్ ఇచ్చుకున్నప్పుడు ఆల్రెడీ మనం స్టిచ్ చేసుకున్న స్టిచ్ అనేది కట్ అవ్వకుండా కట్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా కట్స్ ఇచ్చుకున్న తర్వాత మిడిల్లో కూడా చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోవాలండి. ఇలా ఇచ్చుకొని కాలర్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఆ కార్నర్స్లో ఇలా సూది సహాయంతో నీట్గా ఓపెన్ చేసుకోవాలండి, కరెక్ట్గా షేప్ వచ్చేలాగా. రెండు వైపులా కూడా అదేలాగా ఇలా ఓపెన్ చేసుకోవాలి సూదితో. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత కాలర్ పైన పై కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా పై కుట్టు వేసుకునేటప్పుడు ఆ కార్నర్స్లో షేప్ తిరిగే దగ్గర సూదిని ఇలా దింపి కుట్టుకుంటూ రావాలండి.
చుట్టూ కూడా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఈ కాలర్ని మిడిల్లోకి ఫోల్డింగ్ అనేది చేసుకొని మిడిల్లో ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టుకున్న షర్ట్ని ఇలా రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టి మనం మిడిల్లో టక్స్ ఇచ్చుకున్న దగ్గర మార్కింగ్ అనేది చేసుకొని ఈ కాలర్ని ఇలా ఓపెన్ చేసి కాలర్కి టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఆ కాలర్ టక్స్ అలాగే మన షర్ట్కి ఇచ్చిన టక్స్ సేమ్ ఒకే దగ్గర వచ్చేలాగా పెట్టి చుట్టూ ఒక పావించు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకునేటప్పుడు షర్ట్ను కానీ కాలర్ను కానీ సాగదీసినట్టు కాకుండా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చివర ఎడ్జెస్ రెండు కూడా ఇలా సమానంగా వచ్చేలాగా కుట్టుకొని లాస్ట్లో ఇలా రఫ్ చేసుకోవాలి. చూడండి, స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఎక్స్ట్రా థ్రెడ్ ఏదైనా ఉంటే కట్ చేసుకొని ఇప్పుడు ఇటు సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మిడిల్ దగ్గర నుంచి ఇంకొక సైడ్ కూడా కాలర్ అనేది జాయిన్ చేసుకోవాలి షర్ట్కి. ఖర్చు అనేది కరెక్ట్గా ఒక పావించు వెడల్పుతోనే కుట్టుకుంటూ రావాలండి. ఇలా చివరి వరకు కుట్టుకుంటూ వచ్చి లాస్ట్లో ఇలా రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టుకున్న ఖర్చు అనేది లోపల వైపుకు పెట్టి ఆల్రెడీ మనం కాలర్కి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఫోల్డింగ్ని ఆ ఖర్చు పైన ఇలా పెట్టి కుట్టుకుంటూ రావాలి. ఆల్రెడీ కాలర్ని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు ఫోల్డింగ్ చేసే పని లేకుండా కుట్టుకున్న ఖర్చు మొత్తం లోపలికి పెట్టి కాలర్ని ఇలా ఖర్చు పైన పెట్టి చుట్టూ కుట్టుకుంటూ రావాలండి. మెడ చుట్టూ కూడా ఇలా కుట్టుకున్నట్లయితే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. నార్మల్గా మనము కాలర్ నెక్ డ్రెస్సులకు కూడా ఈ విధంగా కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనం సపరేట్గా ఖర్చు అనేది ఫోల్డింగ్ చేసే పని లేకుండా ఉంటుంది. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు కాలర్ చుట్టూ పైకుట్టు అనేది వేసుకున్నాం కదా, ఆ పైకుట్టు పక్కనే ఇంకొక పావించు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను. డబల్ స్టిచ్ వేసుకుంటే కాలర్కి చూడడానికి బాగుంటుందండి. ఇలా చుట్టూ కూడా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి కాలర్ పైన. నార్మల్గా పెద్దవాళ్ళకి కాలర్ స్టిచ్ చేసేటప్పుడు డబుల్ కాలర్ అనేది పెట్టి స్టిచ్ చేస్తారండి. మనం ఇక్కడ చిన్నపిల్లలకే కాబట్టి ఇలా సింగిల్ కాలర్ పెట్టి స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ మిడిల్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టుకున్నట్లయితే మనము డబల్ కాలర్ పెట్టి కుట్టినట్లు కనిపిస్తుందండి. కరెక్ట్గా మనము కాలర్ని ఫోల్డింగ్ చేసి పెట్టుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది. షర్ట్ వేసుకున్నప్పుడు ఇలా కాలర్ ఫోల్డ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఫైనల్గా షర్ట్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏదన్నా అర్థం అవ్వకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.